ఈరోజు ఇంకొక మంచి చిట్కాతో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. చిట్కా అంటే ఇది పెద్దవాళ్ళకి అలా అని కాకుండా నార్మల్గా మనం చిన్న పిల్లలకు కూడా యూస్ చేసే విధంగా. సో మనకి బేసికలీ చిన్నపిల్లలకంటే ఊరికనే జలుబు, దగ్గు, జ్వరం అనేవి వస్తూ ఉంటాయి. సో అప్పట్లో అయితే ఏం చేసేవారంటే వీటికి కొన్ని కషాయాలు ఉండేవి అనమాట. సో బట్ ఇప్పుడైతే అన్ని ఇంగ్లీష్ మందులు వాడటం వల్ల మన కాలేయానికి కూడా బాగా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. సో అప్పట్లో ఏం చేసేవారు ఏంటి అనేది మా మమ్మీ చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ ఒక చిట్కానైతే మీ అందరితో పంచుకుంటా. సో ఇప్పుడైతే దానికి ఏం కావాలి, ఎలా చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనకు దీనికి కావాల్సింది ధనియా పౌడర్ అండ్ పసుపు. సో వీటితోటి కషాయం ఎలా చేయాలి, సో అది ఎలాంటి యూజెస్ ఉంటాయి అనేది దాన్ని ప్రిపేర్ చేస్తూ మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడు గ్లాస్ అయితే మనం గ్లాస్ లేదా బౌల్ అయితే బౌల్. సో దీంతో ఒక కప్పు తీసుకుంటున్నా నేను వాటరు. దీన్ని హాఫ్ కప్ అయ్యేంత వరకు బాయిల్ చేయాలన్నమాట. సో ఈ వాటర్ని హాఫ్ కప్ అయ్యే వరకు బాయిల్ చేయాలి అంటే అందులోనే మనం తీసుకున్న ధనియా పౌడర్ ఏదైతే ఉందో సో దీన్ని ఇందులోపల వేసుకుంటున్నా ఒక 2 స్పూన్స్, కొంచెం పసుపు. బాగా సిమ్లో పెట్టుకొని కషాయాన్ని మరిగించాలి. ఇది మరిగిన తర్వాతకి అంటే చెప్పా కదా మనం 1 కప్ తీసుకుంటే హాఫ్ కప్ వరకు బాయిల్డ్ అయిపోవాలన్నమాట, మరిగిపోవాలి బాగా. అప్పుడే ఈ కషాయం రెడీ అవుతుంది. సో ఇది బాయిల్డ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఈ కషాయాన్ని చిన్నప్పుడు నార్మల్గా అప్పట్లో హాస్పిటల్స్ అవి ఉండేవి కాదు కాబట్టి ఇలా కషాయం చేసుకొని తాగేవారంట. జలుబుకు కానీ దగ్గుకు కానీ జ్వరం వచ్చినా సరే దీన్ని ఈ కషాయాన్ని రెడీ చేసిన తర్వాతకి డే మొత్తంలో ఎప్పుడైతే బాగా అనీజీగా ఉంటుందో, బాడీ సహకరించదో అప్పుడు ఒక్కొక్క స్పూన్ని పిల్లలకి పట్టించేవారట. మా ఇంట్లో చిన్నపిల్లలు బాగా ఉంటారు కాబట్టి మా అమ్మ ఎక్కువ ఇది చేసి పిల్లలకి ఇస్తూ ఉంటుంది. మా అక్క వాళ్ళ పిల్లలు, చెల్లి పిల్లలు ఉంటారన్నమాట. సో వాళ్ళకి ఎప్పుడు జలుబు ఇలాంటివి వచ్చినా సరే ఇవే ఇస్తూ ఉంటదన్నమాట అమ్మ. అండ్ మేము కూడా తాగుతూ ఉంటాం అప్పుడప్పుడు. అటు కాకపోతే కొంచెం చేదుగా ఉంటుంది, కానీ చేదుగా ఉండేది మనకి నచ్చనిది, నోటికి టేస్ట్ లేనిదే మనకి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి అలాంటివే ట్రై చేయాలి. సో ఇంగ్లీష్ మందులు ఇవన్నీ వాడకూడదని కాదు, లిమిట్గా మితంగా ఏదైనా తీసుకుంటే మంచిది. లేకపోతే మన హార్ట్ని ఖరాబ్ చేస్తూ ఉంటుంది కాబట్టి వాటిని ఎక్కువ యూజ్ చేయొద్దు అని చెప్పేసి ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. సో అలాంటివి తీసుకొనే మీ ముందుకు తీసుకొస్తున్నాము. మా ఓన్గా ఏవి కూడా మీ అందరి ముందుకి తీసుకొని రాము. ప్లీజ్ దాన్ని నోటీస్ చేయండి.
ఓ 15 నిమిషాల తర్వాత ఇది మొత్తము మరిగిపోయిందనమాట. దీన్ని మనము గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇంకా ఆఫ్టర్ 15 మినిట్స్, 15 నిమిషాల తర్వాత నీరు అనేది ఇట్లా బాగా కషాయం అనేది మరిగిపోయింది. అండ్ నేనంటే నాకు చిన్న స్పూన్ కాబట్టి, సో ఇది కాదు ఇందాక తీసుకున్నాను కదా అది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. బట్ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, వాటర్ ఎంత లెవెల్ తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ధనియా పౌడరు, పసుపు అనేది తీసుకోండి. పసుపు మాత్రం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. 1 గ్లాస్ తీసుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ గ్లాస్ వరకు మరిగిపోయింది కాబట్టి దీన్ని ఇప్పుడు వేరే గ్లాస్లోకి తీసేసుకుంటా. ఇప్పుడు ఇందులో గ్లాస్లోకి తీసేసుకుంటున్నా. ఇలా కషాయం అనేది ఇలా రావాలి ఈ కలర్లో. కషాయం అయితే రెడీ అయిపోయింది. అండ్ జలుబు, దగ్గు ఇలాంటివి ఏవి ఉన్నా సరే, జ్వరం ఏవి ఉన్నా సరే చిన్నపిల్లలకి పట్టిస్తే చాలా మంచిది. బట్ ఇప్పుడు నాకైతే ఎలాంటి జలుబు దగ్గు లేదు కాబట్టి నేను తాగట్లేదు. ఏవైనా సరే అమ్మో ఏంటి ఇట్లా ముదురుదానిలాగా మాట్లాడేస్తున్నాను అని అంటే అనుభవానికి ఏజ్కి ఏం సంబంధం లేదు, మనకి తెలిసినవి చెప్పొచ్చు, ఎందుకంటే మా ఇంట్లో అవుతూ ఉంటాయి కాబట్టి. అండ్ ఈరోజు ఈ చిట్కా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు యూజ్ అయితే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి.